వాయినే కదా రెడ్డి బాగు, నేను పోలారం వేస్తే తీసి మేడకేమో నీకు 3 దినాలు నీ పక్క రాకూడదు వాయిన. ఆహా, ఆహం. పటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింటో పుట్టిన పేగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే పుక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జారడ నేనురా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జారడ నేను. ఆహా, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడరే, మా నాన్నగారు కడుపు బట్టి పొలము దున్నరే. ఆహా, కట్నం కింద అంతా కతురాసి వీసిన, మా కనుబావ కొడితే వేకెక్కి ఏడ్చిన, చెప్పేటోడు లేక పది పెలైపోయినా, చెప్పేటోడు లేక పది పెలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి బిఎస్ పట్టా పొందిన.
ఏయ్ మహామంత్రి, ఎక్కడ్రా? ఏ ఎక్కడ పోతాను నువ్వా? రారు లోపలికే. ఏమే నిన్న లేక మొన్న వేసినారు, ఇది కొత్త తావా? రా లోపల రా. ఏమి నువ్వు చేసిండే పని నాకు? అబ్బా, అంత లవేట్ ఏమంటారు ఏమి నీకు? రా లోపలికన్నా, రారా. ఏమనలేరా? ఒట్టేసుకు మాట ఒట్టేకున్న మాట చెప్పరు చిన్నాగిరెడ్డి. ఛత్రపతి. ఓరి మహామంత్రి, ఏమే
నేను భయపడిపోయినప్ప,
భయపడినావేం పని నువ్వా?
భయం అయిపోతుంది నాకు ఎక్కువ.
ఏడ భయపడతలేరా? ఓరి మహామంత్రి, ఇంకా ఏమిరా?
ఏమో ఇంకా ఏమన్నా తగులుకోంది, కొంచెం భయం ఎక్కువ అయిపోతుంది.
ఏ మాత్రం భయపడతలే.
ఏం భయమే వద్దా,
ఇంతకు ముందు ఎట్లున్నావు అట్లే ఉండరా.
ఎట్లనే ఉండొచ్చా, నా ఇష్టమా, తగ్గేదేలే నీ యవ్వ.
ఓరా. ఓరి మహామంత్రి,
చెప్పరా కొడకా.
ఫ్రీగా కూర్చున్నారు కదా, కుర్చీలో కూర్చుంటారు. లేదా నువ్వన్నా కుర్చీలోకి వెళ్ళిపో.
ఓరి మూడా,
ఇక్కడ కూర్చుని తాళావి.
అనకూడదా? నేను ఇంకా ఇంకో మాట అందామనుకో.
వాళ్ళకేం వినపడుతురా? వాళ్ళకేం?
ఏయ్ ఏమంటారు వాడు ఇది?
నువ్వు ఏం భయం వద్దుంటివా? వాడిని ఇష్టం మాట్లాడా.
ఏం మాట్లాడినాడు?
చెప్పరు నా కొడక.
చూడు పా, ఇప్పుడు నిన్నంటే అన్నాడు వాడు.
ఏ
చెప్పరా నా కొడక అన్నాడు పోయిడు.
ఈడనింది నేను చెప్పింది.
వాడు పసిబిడ్డ ఏడుస్తున్నాడు కదరా.
మాకు తెలిసిన అట్లాంటి పసిబిడ్డలు
నువ్వు ఆ పసిబిడ్డ ఏ
ఏమే
పొడిచినాడు అనుకో గుట్లో.
ఓ
ఏమిరా?
యాడుండారు ముసలోళ్ళు ఎక్కుతాను.
ఈయనకంత భయం పెట్టుకోమను.
ఏ కొంచెం ఒంట్లో భయం అని పెట్టుకొని మాట్లాడరా.
భయమని పెట్టుకో, అమ్మ కూడా వచ్చి మీ అమ్మని కట్టుకుంటాడు.
యాలరా మాయమ్మనే?
నేనే భయమని పెట్టుకునేదే?
భయం అని అంటే భయం అని కాదలే, ఒంట్లో భయం అంటున్నా.
భయమా?
ఈ రెడ్డి వారు వస్తున్నారంటే గజ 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 అని వనకల్లా.
తెల్లారు 5 గంటలకు రా, ఆ పక్క చెట్లో మునిగేసి
పుణ్ణి చలికి నేను వణకమంటానదే.
ఇంకెట్లా?
చలి కాదురా, ఈ రెడ్డి వారు వస్తున్నారంటే ఈ రెడ్డి వారు మగం చూస్తాను ఇట్లా భయపడల్లా.
మగం చూస్తా అంటే భయపడాలా?
ఊరా
ఇది నీ మగమా? నన్ను భయపడమని నువ్వు భయపడి చేస్తాను వేళ.
నీకు భయపడమన్నా బెదిరించమంటున్నా?
ఏమో దిక్కు తెలియ వల్ల మునక్కాయల చీరలు అన్నం తిన్నప్పటి నుంచి కన్నులు గిర్రని తిరుగుతుంది.
ఓయమ్మా. ఓరి మహామంత్రి, ఇప్పుడు ఎదురు కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజీవనున్నారా?
పా ఆహా ఆహా, అలాగనే అడిగి విచారించుకొని వచ్చింది దేవా.
అలాగనే అడిగి విచారించుమురా.
ఆహా, పులు సుఖమే మన రాజా మల్ల చేమమే నాగిరెడ్డి, సుఖమే మన రాజా మల్ల చేమమే. సుఖముఖ నందురు వకిన జనములు సకల నాదు వెంకటగిరి తీరులవైన సుఖముగాని వరద. ఆహా, అప్పారెడ్డి గారు, మీ ఆజ్ఞ మేర ప్రకారంగా పాలుగుండపట్నం ప్రజలంతా సుఖ సంతోషములతో ఉన్నారు దేవా.
ఓరి మహామంత్రి. అవునురా మహామంత్రి, నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజీవనం ఉంటే నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలగ మేధములతో బహుశృంగారంగా అలంకరించున్నావా?
అవును కదా. ఆహా, మరి అవును, అలాగనే అలంకారం చేయబడుతున్న దేవా.
ఓరి మహామంత్రి, ఈ క్షణమైన కొలువు సావుడికైనా బయలుదేరవనరా.
అలాగనేపా.
ఆహా, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డి. కొలువు సావిడికి బయలుదేరరా చిన్నాగి రెడ్డి. మరి 1 2 3 ముడల్లరా చిన్నాగి రెడ్డి. కొలువు సావిడి కన్నుల చూసా చిన్నాగి రెడ్డి.
కొలువు చేరినాడు నా కొడుకు అప్పుడు కొలువు. ఏం బా?
యారా నువ్వు కూర్చోనేది?
దాని మీద.
ఏమనుకున్నావు అది?
ఏమే?
రెడ్డి వారి ఉక్కు సింహాసనం రా.
ఏం మీ నాయన సంపాదించినాడు? బాడీకి వేసుకొని వచ్చినారు, పత్తిని వేసుకొని.
అయిలే.
ఆ?
అక్కడ ఉంటే బాడి కుర్చీలు రా.
ఎక్కడుంటే?
రెడ్డి వారి ఉక్కు సింహాసనం.
అయితే కానీలే.
దాని మీద మీరు అంటూ ఎక్కకూడదురా.
మీరా?
మేము ఎక్కచ్చు.
మేమా?
మీరు ఎక్కకూడదా?
మేమా?
మేము ఉన్నప్పుడు ఆ పక్కేసుకో.
మీరు?
మీరు ఉన్నప్పుడు ఇక్కడ.
మేమా?
ఇప్పుడు మీరు.
మేము, మీరు, మీరు, మేము, మేము, మీరు, మేము, మేము, మీరు, మేము, మేము.
మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు అంతేలే.
అదే నేను అడుగుతాను అది.
ఏందో మతివాదంగా సర్ర ఇప్పుడు.
ఏమే?
మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు వాయ్.
నీకు భలే తెలుసులే, పక్కరా, పెద్దవాళ్ళతో అడుగుదామా.
అడిగి కనుక్కో ఎవరినన్నా.
పక్కరా. నో, ఇట్ల ఇట్ల మళ్ళీ చిన్నో బండ్లు చక్కగా జనం లేరు. ఓ పెద్దేనా, ఓ నువ్వే బాగా దున్నపోతున్నట్టుండవు ఇక్కడ.
ఏయ్! నేను రాలా.
దేవుడు దేవుడు నువ్వేరా. బాగుండవా?
బాగుండను.
అమ్మా నాయన, అమ్మ తాత అందరు చచ్చిపోయారంటే.
ఎవరు వచ్చిపోయారంటే నేను అలా.
పండక్కి వచ్చిండ్రంటే నేనే.
శివరాత్రి పండుగ వచ్చినారు, పొద్దునే పోతారు.
బాగుండవా?
బాగున్నాం.
ఏం లే, పెద్ద మనిషి ఉన్నట్టుండవు, ఏడో పంచాయతీ చేయాలి అందుకని.
ఏమే?
అయిపోయి చిన్నాగిరెడ్డి చెప్పినాడు, దీని మీదకే మెక్కను కొత్తకూడదంటే చెప్పినాడు, భగవంతుని చచ్చిగా చెప్పినాడు అప్ప.
ఏమన్నా?
దాని మీదకి మెక్కను కొత్తకూడదురా అని.
రే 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 మురికి.
ఆ?
దాని మీదకే మా ఎక్కను గుద్దకూడదు అని చెప్పిండేది.
ఆ? ఎట్లా?
దాని మీదకి ఎక్కకూడదు అని చెప్పిండేది. ఎక్కకూడదు, కూర్చోకూడదు.
కూర్చోకూడదు. ఏమట్లా?
వాళ్ళు రెడ్డి వారు కూర్చునే ఉక్కు సింహాసనం రా.
నీ మగం ఒకటి రెడ్డి నా పక్కన కూర్చొని మూడు తూర్లు పెట్టించుకొచ్చుకొని దించొచ్చినాడు. రెడ్డోరు వాళ్ళు.
అంటే రెడ్డి వారు తినకూడదు అని చెప్పినారేమే?
ఏమో రెడ్డి అయితే టారాడుకుంటున్నా.
ఏ అయ్యో, అది రెడ్డి వారు కూర్చుని మన సన్నోళ్ళు కూర్చోకూడదు.
అందుకే ఆ మాట అడుగుదాము అని. అప్పుడప్పుడు పంచాయతీలు ఉంటాయి, పిలుస్తారా? ఏం పర్వాలేదు, బాగుండవు. ఆ? సరే కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవా?
ఏమి లేనిది నువ్వా? ఏమి తింటారా? ఏం గడ్డి తింటారేమే?
గడ్డి తినేట్టుగా ఉంటే ఆ పక్క వంటశాల పెట్టిన తాను మూడు బొక్కిట్లు కుడుతుండది, నాలుగు ప్యాకెట్లు ఉప్పు వేసుకొని భద్రం చూసుకొని దాగు, గిన్నెలు ఉంటాయి దాంట్లో మర్చిపోయిండేటివి.
దీనికి పెట్టేస్తాలే.
సరే వాడైతే తినేస్తాను. పారిడ్డి పొరపాటు నాదే.
ఏమి తెలుపుకున్నారా?
మీరు కూర్చోవచ్చనంటే మేము కూర్చోకూడదంట
కూలి చేసుకునే కూలి నా కొడుకు నువ్వెక్కడ? రాజ్య పరిపడ చేశారు ఎట్లా మేము ఎక్కడ్రా?
కాదా? కాలుది కుర్చీ పోయిందంటే మెడతో కొట్టి 300 వసూలు చేస్తారా?
లేదులే.
ఏమి ఏళ్ళు గుడ్డుకున్నట్టున్నాయి కాళ్ళు.
లే, రెడ్డి వారి పౌరుషమది. ఓరి మహామంత్రి, నువ్వు దీని మీద కూర్చున్నావు కావున లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి నీట్గా శుభ్రపరచురా.
పా కావునా అంటే నేను కూర్చున్న తప్పుకా ఉంటే నేను కూర్చో.
ఏయ్, నీళ్లు తెచ్చి కడుగు అన్నా.
ఉండి కూర్చో.
లే, నీళ్లు తెచ్చి కడుగురా. తక్కువడా.
మాట మర్యాదగా మాట్లాడు.
ఏ పొర్రే తక్కువడా,
మేము తక్కువ వాళ్ళమా?
తక్కువడివేరా?
మీరు
తక్కువ నా కొడుకున్నా మీ
ఏ రెడ్డి వారుము.
ఇంకూర్చుంది ఉండు అయితే.
బాబాయేనా?
కూర్చో అంటాండలే.
కూర్చుంటారా అయితే?
తక్కువ నా కొడుకు
ఆహా, కులుము శృంగారమయ్యున్న
రెడ్డోరా మీరు?
ఊరా రెడ్డోర్నే.
కూర్చుందువా?
ఆహా, కులుము శృంగారమయ్యు ఏమిరా?
ఏ నువ్వు తక్కువ నా
రెడ్డోరా మీరు?
ఓ
కొడుకేనా?
సరే అయితే.
ఆహా, కులుము శృంగారమ
నన్ను ఏంటి అట్లా తిట్టేది?
అదే పట్టు పట్టినవే.
వాడిని వాడికి అంద
ఆహా, కులుము శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కులుము శృంగారమయ్యున్నాడు. మరి కులుము గోతున్నా. ఎక్కడ నువ్వు తెచ్చిండేది?
ఏమే
ఎక్కడ నువ్వు పోయిండేది?
గొప్పైన రెడ్డి వారి కింద
నువ్వు కూర్చోనిలే నువ్వా?
నేను ఇంకా ఎక్కలేదురా.
నువ్వే కదా లోపల పోయి నీళ్ళు తెచ్చి కడిగేయమంటివే. లోపలికి పోతే నీళ్ళు లేవు, అందుకని వంటశాల కాటికి.
అయిలే అట్లా నువ్వు ఈ సింహాసనం ఎత్తుకుపోతే నేను ఎర్ర కూర్చునేదే?
ఏమా ఏడ కూర్చోంటివే?
ఆడ పడిపోయి చచ్చినా ఇంకేమే
కింద పడిపోయింటివా? ఎట్లా నేతరగట్లు పగిలిపోయినా?
మాకు లేస్తాయి నా తరగతిలో.
ఏమో మదన పిల్లల నుంచి వస్తా అంటే దాంట్లో కూర్చోలేక బుల్లూరు అలా ఇట్లా పెట్టుకొని
ఏ
నీసుగుడ్లు.
ఎవరికి రా?
ఏమో ఒకటి పగిలిపోయింది నెత్తర గారు.
ఏ నువ్వు ఎత్తుకుపోయి నాకు మాట చెప్పి ఎత్తుకోమలేదరా నువ్వే
ఎవడా నువ్వు కూర్చున్నాడు మాట చెప్పాలా మళ్ళీ నాదేం తప్ప?
ఏం రంపుకొస్తావు కదా నువ్వు?
ముయ్యా సలిగానే నువ్వు కూర్చున్నాడు మాట చెప్పింది, నేను ఎత్తుకొని పోయిందని ఎక్కడన్నా మళ్ళీ నా మీదకేసు పడతాం పెడితే నీ
ఏ పోతే బాగులేరా?
అదియా. ఏ ఏడసత్తు బిల్లాలు ఎప్పుడు ఏడసత్తు నువ్వు?
లేకంటే నువ్వు మాట అనేది నేను ఎత్తుకొని పోయిందనా నా మీదకి రంపుకొస్తాడు.
అయితే నాదే పొరపాట.
యాళ్ళప్ప మాది పసిపెత్తలదే.
బా నువ్వే అన్ని అరిచినావు మాయప్ప. ఏయ్ నువ్వు దీన్ని కడగవద్దు ఏం చేస్తే కానీ ఒక బట్ట తీసుకుని నీట్గా తుడిసేరు నా కళ్ళ ముందర.
తుడిసేల్లా ఆ మాట అప్పుడే చెప్పింటే కదా.
నీట్గా తుడిసేయి. తుడసరు నువ్వా?
ఏ చూడు కపడదారా చెప్పలేక మారుతా
అల్లేరే తీన్ చెప్పలేక మారితే బేటే మేర బేటే నీ ఎక్కడంగా
తుడిచేయాలంటే కదా.
తుడిసేయి, నీట్గా తుడుచు.
ఏరా ఎవరికన్నా కన్నపడతాండానా? ఏమి దేవుని వీరుని పట్టినారు చెక్కినక్క చెక్కినక్కన
ఎవరి నా కొడుకు దేవుని మీరు
పట్టినారే మీ బుద్ధులు ఇచ్చిపెట్టద్దండి.
ఏం స్వామి దుడ్లు వస్తుంది 1000 రూపాయలు ఎవరు
రాబా రెడీ కూర్చుందిరా.
ఏయ్ పూలేవిరా?
అయ్యో పూలు పూల ఆయనకు అప్పుడప్పుడు వాయువు వస్తుంది ఏమనుకో.
ఏ ఎవరికి వాయి పూలే బిరినా?
వేసినా వేసినా
వేసినావా మల్లెపూలి?
వారిడ్యా The photo ఒకటి తెచ్చే,
అయ్యి అన్ని తెచ్చినామా?
ఏలరా
నిన్ను నారప్ప తాత మాదిరి ఆడ పెట్టేస్తా.
అయినా ఏం పది చంపేస్తున్నావు కదరా.
కాదు మహానుభావుడు, నేను నీకు దిన్నము అన్నదానములు పూజలు టెంకాయలు ఇంకా చచ్చిపోయిందా?
ఏ నీ బతికే ఉండరు మా ఇప్ప. ఏ ఓరి మహామంత్రి,
సరే లేప్ప.
ఎన్ని పీరియడ్ డ్రామాలు ఆడుతుంది మేము?
ఎవర్రా మేము? ఏ మేము రెడ్డివారం కదా.
రెడ్డివారా
సెంటు కొట్టరా, సెంటు కొట్టు, కొట్టరా సెంటు.
చింటా రెడ్డి వారికా?
ఇదే ఇదే చెంటు.
అది కదా
ఏమో ఎకరా ఉంది అతవా?
ఇదా
మహామంత్రి, ఈ సింహాసనం అంతా కొట్టరా, ఈ సింహాసనం అంతా.
ఎక్కడ ఇక్కడంతా
ఇక్కడ కూడా అట్లా అన్నారు.
ఓ మగాను పడింది నాకు.
కాదురా. అచ్చా తిరా
నాకు
నాకు బాగుంటుంది.
నాకు వాళ్ళు ఎవరు దాన్ని?
ఏం తేనె ఏమ
ఏం
ఓరి మహామంత్రి,
యాటికి ఎనికి బీటి
ఏ రెడ్డి వారికి ఏమి తెలుసు అట్లాంటివన్నీ?
తెలియదులే, రాజ పరిపాలన మటుకే.
మేము పన్నీర్ అనుకున్నామురా, నువ్వు సెంటు కొట్టేసినావు.
పన్నీర్ ద కాటికాడు పడింది చూడట్లే నాకు.
ఏ మహామంత్రి, దాన్ని బిర్రగా పట్టుకో, దాని మీద అలాగని కొలువు దర్బారు చేస్తాను రా.
పట్టుకోవాలా?
ఏ దాన్ని కదలకుండా బిర్రగా పట్టుకో, కదిలిందంటే లేవు నా కొడకా నువ్వు.
పట్టుకుంటారా? అయ్యో కూతురికి రంపులకు నేను పట్టుకుంటా కదా, పట్టుకుంటా లేదా?
ఏ పట్టుకో బిర్రగా. ఆహా కొలువు శృంగార,
పట్టుకోలేదా? రా
పట్టుకో పట్టుకో. ఆహా కొలువు శృంగారమయ్య ఏమిరా?
పట్టుకోండి. ఏం చే పట్టుకుండేదా?
ఆహా కొలువు శృంగారమయ్య పొడిచినాను అనుకో, లేవు నా కొడుక నువ్వు. ముక్కులు పోర లోపలికి పోతే నువ్వా, పో లోపలికి పోవాయి. ఆహా కులుము శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కులుము శృంగారమయ్యున్నాడు. ఆపు.
మధ్యలో ఏమే?
కాదురా, ఏమి నువ్వు పట్టుకో, యాళ్ళలో సస్తానేది?
ఏ పట్టుకుండేకి సాధ్యమైతా ఉందా?
నీ పాయానికి తను పట్టుకోలేవా?
ఏం పట్టుకోలేకేమిలే, మంచి మంచి లారీలు నిలేసిండే నా కొడుకుని నేను.
ఓహోహో, ఇది నెల లేకుండా ఉండవు నువ్వు.
లైట్ తక్కువ, లైటింగ్ తక్కువ అయిపోయింది,
ఏయ్
పొరపాటు జరుగుతుంది.
లారీలు కనపడలేదా
పో బిరగా పట్టుకోదాన్ని నీట్గా.
సరే రాపా.
లారీలు కనపడలేదా?
ఆహా కులుము శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కులుము శృంగారమయ్యున్నాడు. ఒరి కులుము గోత్ర.
ఓ చిన్న రెడ్డి దిగు దిగుపా చిన్నగిరెడ్డి. ఏం ఏడ చచ్చినాడు, ఇంత బరువు ఉన్నాడా? ఏయ్ తలరా నువ్వా?
నైనా రే
ఓ దిగు, అంత రూట్లు ఉన్నారు, దిగురా నువ్వు, నువ్వు గమ్మునుండు. ఓ రెడ్డి దిగు.
ఎక్కడ నువ్వు ఎత్తుకొని తెచ్చిండే దాన్ని?
ఏం పని నువ్వు ఇంకా పైకి ఎక్కిందా?
నేను ఇంకా ఎక్కలేదురా.
నువ్వు ఇంకా ఎక్కినావేమో, ప్రాజెక్ట్ అంతా 3 చుట్లు వేస్తాం అనుకో అంటే
బాగా తిప్పింది నేను మధ్యలో గల తోసేయింది నువ్వు.
తోసేది అన్నం తట్టపాసలు కాల్చేసింది.
ఓయమ్మా ఓయమ్మా, హే నడుంటే నువ్వు ఏడు చంపేస్తావు, నువ్వు ఈడు అవసరంలే, ఆడి పీ కూర్చోపా
కన్నా నది.
ఏడా అటు పీ కూర్చోల్లా?
దద్దేడా.
అటు పీ కూర్చుంటే మళ్ళీ వచ్చి తినేస్తావా?
ఏంది తినేది?
ఏందో పీ కూర్చోంటివే.
పీ కాదురా మైపా, వెళ్ళి వాళ్ళ మీద కింద కూర్చో.
ఏడ ఈ పిల్లలతోనా?
ఈడ పిల్లలతో కూర్చో, సర్దుకోమన్నా. ఆడే కూర్చో, ఆడే. లే ఇరణి, ఏం చోడు పోయి కూర్చునేది? ఏం చోడు కూర్చునేది నువ్వు? కూర్చో మళ్ళా, నన్నే పడేస్తావా నువ్వు? కూర్చోబాయ్, హే కూర్చో మళ్ళా, కూర్చో. ఏయ్ ఏయ్ లే లేయి పైకి లేయిరా. పెద్దోళ్ళంతా బాగానే ఉండాలిలే. ఒరి మహామంత్రి, కులువు దర్బారు చేస్తా చూడు. కులువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. మరి కొలువు కోచున్నాయే. ఒరి మహామంత్రి, ఏమనరా
అందుకే నేను చెప్పింది ఎప్పుడు బిర్యానీ దీనికి ఆస్పదం కడపుకొనే.
పుని నంద్యాల పోయి కడపకే
ఏముంది దాంట్లో చొలువు వచ్చిన వాళ్ళ మాదిరి తిరగొడుతున్నావా?
అదేం సులువేమిరా? సులువు కాదది, రెడ్డి వారి దర్బారు, రెడ్డి వారి టీవీ.
దర్బార్ అంటే బత్తలపల్లిలో మేలంట.
పుని నాకేం కాయల టీవీనా?
5 గంటల దాకా చూస్తారు, 5 గంటలకు అయిపోయాక ప్యాకింగ్ చేసి ఎత్తుకొని పోమంటారు.
ఏందే?
Biscuit packet.
ఆహా. ఓరి మహామంత్రి, నేను కొలువు తీరిన సమయం ఉందనా నా మనమునకు కోరికదలిచి ఉన్నానురా.
సమయమునా అటువంటి కోరిక ఏమిటిపా?
నువ్వు ఎప్పుడే అంతఃపురానికి కరిగి మెమ్మని తోడుకోనరా.
అరిగి మా నాయన మెట్టుతో కొడతాడు, నేనేళ్ళు మా అమ్మని పిలుచుకొచ్చేదా?
రారా. ఏయ్, నేనెవరు?
అప్ప పెండ్లా
నా భార్య ఎవరికి పెండ్లామా?
నీకా నాకు అడిగింది నువ్వా?
ఇప్పుడు నాకేమైతుంది?
నీకైతే పెండ్లాము, నాకైతే అమ్మ. ఆయమ్మనా?
ఊరా?
నేను ఇంకా మా అమ్మనేమో అనుకోని ఉండా.
మేమన్నా పిలుచుకొని వచ్చి మెట్టెట్లు తిను నువ్వా? ఏయ్.
సరే, పిలుచుకొస్తా పో.
అమ్మా, అమ్మా.
వస్తుందా నాకు?
ఎక్కడ్రా?
కదా, నేను పిలిస్తే వస్తుందానే.
అమ్మా, అమ్మా.
అమ్మ, అమ్మ.
అది.
అప్ప చెప్పినాడు. నువ్వు నా, లే, లే, లే. నా ఎంబడి రాలంట.
అది.
సరే, పిలుచుకో.
మహామంత్రి.
పిలుచుకొస్తేలే పో.
నా భార్య ఏనుగుల పైన వస్తాంటేనా?
వస్తా అంటే?
నువ్వు కింద నడుచుకొని రావాలా?
సరేలే పోపా. అమ్మ ఏనుగుల మీద వస్తా అంటే, ఏనుగు మీద కెక్కాలంటే ఓ జేసీబీ గల్లా.
పో, తోడుకొని రా.
సరే, పిలుచుకొస్తేలే పో. ఓ, ఇప్పుడే కదా?
ఇప్పుడే చిన్న బిడ్డ, పో నాయనా.
సరే, పిలుచుకొని వస్తా. కాదు పా.
ఏం మళ్ళా?
భోంచేసుకొని పోదునా, ఇప్పుడే పోదునా?
ఏం బాగా తిని చచ్చినావు, ఏం నీకు రోగం ఏం, పోవాయి బిరినా.
సరే. పో రెడ్డి.
పో, పోవాయ్.
పోతా కానీ పోవాయ్.
ఏమంటారు వాడు అనింది?
పాదాలేప్పా.
బాగా మాట్లాడారు మరి.
వెళ్ళిపోయినా. చిన్నాగిరెడ్డి కాదు, నాశనం కాదు, ఈడు సద్య మా చిన్నాయన కొడుకు. బత్తలపల్లి హాస్పిటల్ ముందర ఈడ టెంకాయలు కొట్టుకుంటుంటాడు ఈ నా కొడుకు. వీటికి వచ్చి చిన్నాగిరెడ్డి పుట్టకోసి అన్నుండాయి, ఇన్నుండాయి అంటే ఏంది ఒకరికి చెప్పు, ఏందన్నా మనం కొన్ని కాటికి చెప్పుకోవాలి, ఏందన్నా కానీ ధనవంతాలు ఉండరా నువ్వు? మధ్యాహ్నం అన్నానికి వాడు ఆడ కొట్టేసినవన్నీ అల్లిరికాయలు అన్నీ కొప్పులు గోకుండేది తినేదే. పెండ్లం ఫోన్ చేసి ఏమి ఇంటికి రాలేదు, ఏడ కొప్పులు తినే తల ఉండరా నువ్వా? ఏంది ఇట్లా అన్ని డూప్లికేట్ మాటలు చెప్పుకుంటాండేది? లేకంటే ముందరే కూర్చోండారు, చెప్పకూడదు, వై రెడ్డి వచ్చినాడని. ఆ ఎర్ర పరుపుకొని ఉంటే నాకు పిచ్చిలు పిచ్చిలు నరికి నాకు సముద్రంలోకి వేసేసిండు ఆయన. మా పానం గడ్డం పడిపోయి స్వామి. కొండమ్మ ఏడుందో ఏమో పాపం ఈ మబ్బులో కన.